సాహితీ తెలంగాణ ఆధ్వర్యంలో పది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తర్వాత నా పుస్తకావిష్కరణ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నా స్ఫూర్తి ప్రదాత, ప్రతి మనిషికి స్ఫూర్తి ప్రదాతలు ఉంటారు. ఎప్పుడైతే నేను హైదరాబాదుకు ఒక అనామకుడిగా ఈ లకడి కప్పుల్లోనే అడుగుపెట్టాను, దీన్ని నేను చాలా చిన్న తెగిపోయిన చెప్పులకు పిన్నీస్ పెట్టుకొని దీని చుట్టూ తిరిగేవాడిని. నారాయణ రెడ్డి గారు వస్తారు, సుద్దాల అశోక్ తేజ గారు వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చాలా గొప్ప విద్వన్మనులు, సంపద్వంతమైనటువంటి కవిత్వాన్ని రాసిన వాళ్ళు, సినిమా వాళ్ళందరూ కూడా ఈ ఈ ప్రాంగణంలో నడయాడుతుంటే వాళ్ళని నేను చాలా దూరంగా చూశాను. ఇదే వేదిక మీద చాలాసార్లు ఎవరో పక్కకు ఒకరు నిలబడితే నేను వాళ్ళ మీద చెయ్యేసి ఇలా ఒక ఒక వ్యక్తిని చూస్తున్నాను. నేను చెయ్యేసిన వ్యక్తి జంధ్యాల గారు. జంధ్యాల ఆయన్ని అడిగాను అనమాట, ఆయన ఎవరు సార్ అంటే ఫస్ట్ నేనెవరో చూడన్నాడు. చేస్తాను నాకు అంటే మన బిహేవియర్ పల్లె నుంచి వచ్చినప్పుడు మనం ఎలా ఉన్నాం, ఎలాంటి నడకలో ఉన్నాము, ఎలా కూర్చుంటున్నాము, ఎలా నిలబడుతున్నాము, ఎలా మాట్లాడుతున్నాము, మన వాక్శుద్ధి ఎలా ఉంది, ఇవి ఏవీ తెలియని ఒక అనామకుడు ఆ గేటు దగ్గర ఎన్నిసార్లు ఉన్నాడు. అలాగే చాలా నేను హైదరాబాద్కు వచ్చిన తొలినాళ్లలో రోజుల వ్యవధిలోనే, కొన్ని రోజుల నెలల వ్యవధిలోనే నాకు సుద్దాల అశోక్ తేజ గారి పరిచయం జరిగింది. వారి తమ్ముడు సుద్దాల సుధాకర్ తేజ గారు నాకు గురువు. వచన కవిత్వపు మూలాలను చూపించినటువంటి గురువు. ఆయన ద్వారా నేను సుద్దాల అశోక్ తేజ గారిని పలు సందర్భాల్లో కలిసి ఆయన పాటలను వింటూ ఆయన యొక్క గొప్ప పాటల గురించి నేను, అన్న ఈ వాక్యం ఎలా స్ఫురించింది మీకు అంటే, ఆయన వాత్సల్యంతో ఇలాంటి సందర్భంలో ఇలా రాయాల్సి వస్తుంది, ఒక సన్నివేశాన్ని ఇలా అనుకున్నప్పుడు మన దర్శకుడు చెప్పినప్పుడు దాన్ని ఇలా రాయాల్సి వస్తుంది, ట్యూన్కి ఇలా రాయాల్సి వస్తుంది అని చెప్తూ ఉండేవారు అనమాట. అలా వారితో వారితో నాకు ప్రొద్దుటూరు ప్రయాణం జరిగింది. ఆ ప్రొద్దుటూరు ప్రయాణంలో నేను ఇంకా ఎన్ని ప్రశ్నలు అడిగానంటే అన్ని ప్రశ్నలు, తెల్లవార్లు ప్రొద్దుటూరు ప్రయాణం పోతే నాకు నిద్ర వస్తుంది తమ్ముడు అనేవాడు అనమాట. ఆ పల్లవి అంటే ఏంటి, ఆ పల్లవి ఉన్న తర్వాత అనుపల్లవి అంటే ఏంటి, ఇవన్నీ అడుగుతూ ఉండేవారు అనమాట. ఆయన మీకు అందరికీ ఒక గొప్ప గీత రచయితగా తెలుసు, ఈ దేశం పట్టనంత గీత రచయితగా మీకు తెలుసు. కానీ దానికంటే ముందు అతను ఒక గొప్ప అమృతమూర్తి, చాలా గొప్ప హృదయ సంపన్నుడు. నేను నేను రాసినటువంటి పాటలను ఆయనకు పంపను, నేను ఏ గీత రచయితకు పంపను. కానీ కొంచెం ప్రతిభావంతంగా రాసినటువంటి పాటలను ఒకటి రెండు పంపిస్తుంటాను. ఆ పాటను విని శభాష్, చాలా బాగా రాశావు, చాలా ప్రతిభావంతంగా రాశావు, ఈ వాక్యం బాగుంది, ఎగిరేను పక్షులు నీ కొరకే, నడిచేని నడిచేను భక్తులు నీ వరకే, ఈ వాక్యం ఎంత స్ఫూర్తివంతంగా నువ్వు రాశావు అని నాకు వాట్సాప్లో పెడుతున్నప్పుడు మనం ఎవరి ద్వారానైతే స్ఫూర్తి పొంది పాటలు రాస్తున్నామో వాళ్ళే మనతో మాట్లాడి వాళ్ళే మనకు అభినందనలు తెలియజేస్తుంటే మనం జీవితం చాలా చరితార్థమైనంత బా ఆనందం కలుగుతూ ఉంటుంది. నారాయణ రెడ్డి గారు గురించి ఎప్పుడు కూడా సుద్దాల అశోక్ తేజ గారు ఒక మాట చెప్తూ ఉండేవారు. ఆయన ఏంటంటే, నారాయణ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని కవిత్వం నుంచి, కవిత్వం మొదటి తొలినాళ్ళలో కవిత్వం నవలలు రాసి జాతీయ స్థాయిలో నవలల పోటీల్లో ద్వితీయ బహుమతి పొందినటువంటి వ్యక్తి, అలాగే కవిత్వ సంపుటాలు, గేయ సంపుటాలు వేసినటువంటి సినీ పరిశ్రమకు వచ్చి అద్భుతమైనటువంటి తెలుగు చలనచిత్ర పరిశ్రమ మీద తనకంటూ ఒక ప్రత్యేక సంతకం చేసినటువంటి వ్యక్తి ఈ అమృతమూర్తి సుద్దాల అశోక్ తేజ గారు. సుద్దాల అశోక్ తేజ గారు ఏ కవితో పోల్చలేనంత మహోన్నతమైనటువంటి గీత రచయిత. చాలా మంది చాలా రకాలుగా రాస్తారు, కానీ ఏ పాటనైనా శృంగార గీతం రాసిన, ఆధ్యాత్మిక గీతం రాసిన, లేకుంటే ఒక సామాజిక గీతం రాసిన, విప్లవ గీతం రాసిన ఒక దార్శనికత కనిపిస్తుంది. ఒక మార్గదర్శి ఉంటాడు, మనల్ని వెన్ను తట్టి ఉద్యమి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు నడిపించేటువంటి చైతన్య పంక్తులను ఎన్నో రాసినటువంటి ఆ వ్యక్తి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరగడం అనేది నేను పొందుతున్నటువంటి ఈ రెండున్నర గంటల్లో నేను పొందుతున్నటువంటి మానసిక ఆనందం నేను అక్షరాల్లో చెప్పలేను. అలాగే తెలుగునాట సుప్రసిద్ధ కవి అయినటువంటి నారాయణ రెడ్డి గారి తర్వాత ఒక శేషేంద్ర గారు, ఒక నారాయణ రెడ్డి గారి తరువాత అంటే తరువాత అంటే ఒక కాలం ఒక చెయ్యి ఇలా విడుస్తూ ఇంకొక కవిని పట్టుకుంటూ ఉంటుంది. అలాంటి ఆ తరుణంలో ఒక గొప్ప అవిరళ కృషి చే కవిత్వంలో అవిరళ కృషి చేసినటువంటి మహానుభావుడు ఆచార్య గోపి గారు. ఐదవ పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ నలభై తొమ్మిదేళ్లకే వీసీ. ఇది చరిత్రలో ఎక్కడ లేదు. అసలు గోపి సార్ కవిత్వాన్ని పరిశీలించి, అనుశీలించి లేదా పరిశోధించే శక్తి తెలుగునాట లేదు. అంత గొప్ప కవి. ఒక బల్లి మీద రాస్తాడు. అతను ఊరెళ్తున్నప్పుడు బల్లి కనిపిస్తే ఆ బల్లి ఏం చేస్తుందో అని తన ప్రయాణం మొత్తం తనతో ఆ బల్లితో అనుబంధాన్ని రాస్తాడు. ఒక రొట్టె గురించి రాస్తాడు, లేకుంటే ఒక బొంత గురించి రాస్తాడు. ఇలా ఈ కవితా వస్తువు మీద ఏ కవిత్వం రాయ రా రా ఏదైనా దేని మీద రాయొచ్చు అనేది ఒక స్ఫూర్తి రగిలించినటువంటి గోపి గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ గ్రంథావిష్కరణ చేయడం కూడా నేను ఒక సుకృతంగా భావిస్తున్నాను. అలాగే ఇంకా ఈ కార్యక్రమంలో మామిడి హరికృష్ణ గారు, మామిడి హరికృష్ణ గారి గొప్పతనం ఏంటంటే, అన్నయ్య నాకు హాల్ కావాలి, అది ఆదివారమే కావాలి అంటే, నువ్వు ఏ వారమైనా తీసుకో స్వామి, నేను ఇప్పుడు వస్తున్నానంటే, నేను రావాల్సిన అవసరమే లేదు, నువ్వు డిక్లేర్, ఊరికే వాట్సాప్లో ఒక ఏదో లెటర్ రాసి పెట్టేసి నీకు హాల్ వచ్చేస్తుందని చెప్పారు. వాళ్ళు నాకు స్టాఫ్ వాళ్ళు ఫోన్ చేసి మీకు ఆ హాల్ డిక్లేర్ చేశారు సార్, సారు మీరు చేసుకోండి అని చెప్పారు. అంటే ఒక ప్రేమ తత్వంతో తమ్ముడు అని ఆదరించి ఎంతో ప్రేమగా ఆయన బహుముఖీనంగా ఎదిగినటువంటి వ్యక్తి. ఒక సినిమా మీద సాధికారికంగా మాట్లాడతారు, కవిత్వం మీద మాట్లాడతారు. అసలు ప్రపంచ పరిజ్ఞానమే ఆయన మెదస్సులో ఎలా ఇంకిపోయిందో మనకు అర్థం కాదు. అంత గొప్ప వ్యక్తి ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడం, నన్ను తమ్ముడు అని పిలవడం కూడా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. అలాగే నన్ను భుజాల మీదకి ఎక్కించుకొని ఎక్కించుకొని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తులు ఒక పది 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 మంది ఉండొచ్చు, ఎస్పెషల్లీ కవిత్వంలో. అందులో ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నారు, ఆయన దాస్యం సేనాధిపతి గారు. ఒకసారి మొట్టమొదటిసారిగా నేను నాకు రంజని కుందుర్తి అత్యుత్తమ కవితా పురస్కారం వచ్చినప్పుడు నేను వారికి ఫోన్ చేశాను, సార్ నాకు రంజని కుందుర్తి అత్యుత్తమ కవితా పురస్కారం వచ్చినట్టే, ఆ నువ్వు దేనికి పంపినా వస్తుందిలే బాబు, నువ్వు పంపకు అసలు అంటే అంటే అన్ని కవితల పోటీల్లో నేను చూశాను నీ పేరును, నువ్వు చాలా ప్రతిభావంతుడు, నేను ఆశీర్వదించి అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను ప్రతి దశలో నువ్వు వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి. నిజంగా ఉదయ సాహితీ, ఏ ఎందుకు ఉదయ సాహితీ ద్వారా చేద్దాం, మన సంస్థ ఉంది మనం చేద్దాం అని అని నన్ను ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి, ఈ పుస్తక రూపకల్పనకు, ఈ పుస్తకానికి ఎడిటర్గా ఉండి ఈ పుస్తక రూపకల్పనకు ప్రతి దశలో చిన్న పాయింట్ విషయంలో కూడా ఫోన్ చేసినా కూడా, వంద ఫోన్లు చేసినా కూడా దానికి విశ్లేషణ ఇచ్చి వివరణ ఇచ్చి నువ్వేం టెన్షన్ పడకు, సభ బాగా జరుగుతుందని నన్ను వెన్నుతట్టి నడిపించినటువంటి మా గురుతుల్యులు దాసం సేనాధిపతి గారు, వారు ఈ వేదిక మీద ఉండడం కూడా నేను ఒక సుకృతంగా భావిస్తున్నాను. నన్ను కొంతమంది వెన్నుతట్టి ప్రోత్సహించారన్నాను కదా, అలాంటి వ్యక్తులలో నేను బిక్కు బిక్కుమంటూ హైదరాబాద్ మహానగరంలో తిరుగుతున్న పరిచయం ఆ సమయంలో బైసా దేవదాస్ గారు అశోక్ నగర్లో ఉన్నటువంటి వారి ఆఫీస్కు నేను వెళ్ళాను. అది వాస్తవం. అప్పటి నుంచి నేను మొట్టమొదట కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు వారం రోజులకు ఒక్కసారైనా ఫోన్ ఫోన్ చేసి ఏం చేస్తున్నావు, నువ్వు సంపాదించే డబ్బుని ఏం చేస్తున్నావు, నువ్వు లేదా నువ్వు ఏ ఏ సినిమాలకు పాటలు రాస్తున్నావు, అసలు నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఆ డబ్బును పొదుపు చేస్తున్నావా, నువ్వు సంపాదించే ప్రతి పైస కూడా మీ ఆవిడకి ఇవ్వు, ఇలాంటి ఒక కేరింగ్ అన్నమాట. అంటే ఆ కేరింగ్ అనేది తండ్రి లేడు కదా, ఎవరు లేరు కదా, ఎవరు లేరు, బ్రదర్ లేరు, ఎవరు లేరు అంటే ఒక ఒక వాత్సల్యం, ఒక సోదర వాత్సల్యం. అలాంటి ఎవరో మనం తెలియదు, అంటే అక్షరం కలిపినటువంటి గొప్ప వాత్సల్యమూర్తి ఇక్కడ ఉండి నా కవితలను, ఎన్నో కవితలను ప్రచురించారు. ఇవాళ కూడా ఈ ఈ ఆవిష్కరణ సందర్భంగా ఫుల్ పేజీ వేశారు. దానికి సుమారు లక్షల రూపాయలు అవుతుంది అలా వేసి పబ్లిసిటీ చేయాలంటే. అలాంటి బైసా దేవదాస్ గారు గురుతుల్యులు ఇక్కడ ఉండడం కూడా నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
తర్వాత నెల్లూరులో రమాదేవి గారు. నెల్లూరులో రమాదేవి గారు నాకు ఒక పది పన్నెండు సంవత్సరాలు ఒక పుష్కర కాలంగా తెలుసు. మేమిద్దరం ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళము. వారు వారి ఆంధ్రజ్యోతిలో వారి కవిత వచ్చినప్పటి నుంచి, వారు కార్టూనిస్ట్గా ఉన్నప్పుడు నాకు పెద్దగా పరిచయం లేదు, కానీ వారు కవిత్వం విషయంలో ఒక పరిపూర్ణత సాధించినటువంటి గొప్ప కవయిత్రి. అంటే గొప్ప అనే పదాన్ని మనం చాలామందికి అలవాటుగా వాడకూడదు, కొంతమందికి మాత్రమే వాడాలి. ఆ గొప్ప అనేటువంటి పదం విశేషణంగా వాడదగ్గ వ్యక్తి మా నెల్లూరు రమాదేవి అక్కగారు. ఏమిటి, నా గురించి తన సొంత కారులో తను వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ రెండు నిమిషాలు ఈ పది నిమిషాల సమీక్ష చేసి చేయాల్సినటువంటి అవసరం ఏంది? ఇప్పుడు ఇంటికి చేరి ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ రాత్రి ఒంటి గంట అవుతుంది. ఇలా రావాల్సినటువంటి అవసరం ఏంది అంటే, ప్రేమ అనేది సంఖ్యలు లేకుండా బంధిస్తుంది, ప్రేమ అనేది ఆయుధం లేకుండా శిక్షిస్తుంది. ఆ బంద్ అలా బంధించినటువంటి గొప్ప వ్యక్తి మా అక్కయ్య. Thank you so much. తర్వాత ఈ పుస్తక కృతిని స్వీకృతి, ఈ పుస్తకాన్ని స్వీకృతి అంటే నేను మొట్టమొదటి కవితా సంపుటి మా అమ్మ నాన్నలు నన్ను కన్నందుకు వాళ్ళకి ఇచ్చాను. అలాగే రెండవ కవితా సంపుటి నేనేదైతే బిక్కు బిక్కుమంటూ కవిత ఇస్తే దాన్ని ప్రచురించిన మొట్టమొదటి కవితను ప్రచురించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ బైసా దేవదాస్ గారికి అంకితం ఇచ్చాను, గరళం పుస్తకం. అలాగే తప్త స్పృహ కవితా సంపుటిని ఒక స్నేహితురాలు లలిత గారికి ఇచ్చాను. అలాగే మరొక పది ఈ పదేళ్ల స్నేహానికి గుర్తుగా ఎటువంటి భేషజం లేకుండా ఏ ఏమి ఆశించకుండా, తను నా నుంచి ఏమి ఆశించడు, నేను తను తనను తనకు ఏమి ఆశించను, అలా ఆశించకుండా ఒక అమలినమైనటువంటి ప్రేమతత్వంతో స్నేహం చేయడం ఈ కాలంలో చాలా మందికి తెలియదు. అసలు స్నేహం చేయడమే తెలియదు. ఇలా పరిచయమైన రెండు నిమిషాల్లోనే ఒక పదివేలు ఉంటే పంపిస్తావా అని మెసేజ్ వస్తుంది. ఎంత అన్యాయం! ఇప్పుడే పరిచయమైన వాళ్ళని పదివేలు అడుగుతారా?
అయితే మీరు ఎప్పటి నుంచో పరిచయం అడుగుతారు.
అయితే నేను అడిగాల్సినటువంటి మా ఆవిడ పొదుపు వల్ల నేను ఎవరిని పైసలు అడగాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత అలాంటి గొప్ప మిత్రుడు నాకు దొరకడం కూడా కవిత సంపుటి బాబా శ్రీనివాసరాజు. నాకు నేను శ్రీనివాసరాజు గురించి ఒక రెండు మాటలు చెప్పిన ఇందులో ఒకటే రెండు మాటలు. నీ స్నేహం నీ స్నేహం మంచు పూల వర్షం, నీ గుణం గునుగు పూల శోభితం, నీ పలకరింపు సుగంధాల చిలకరింపు, నువ్వు ఈ జనసంద్రాన్ని చిలికితే దొరికిన ఆను ఆనిముత్యానివి, నువ్వు ఈ జనసంద్రాన్ని చిలికితే దొరికిన ఆనుముత్యానివి. అంటే అప్పుడు ఆ క్షీరసాగర మదనం జరిగితే అమృతం ఎలా పుట్టిందో, ఈ జనాన్ని చిలికితే ఈ మిత్రుడు దొరికాడు. Thank you so much నా కృతిని స్వీకరించినందుకు. ఇకపోతే ఈ ఈ పుస్తక ఆవిష్కరణ అనగానే ఎంతమంది స్నేహితులు స్పందించారంటే చెప్పనలవి కాదు. చాలా దూరాల నుంచి, కోవెలకుంట్ల నుంచి వచ్చారు, తర్వాత మోగల్లు నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన వాళ్ళతో సహా.
సాహిత్య ప్రకాష్ గారు నిజంగా ఆయన ఈ కార్యక్రమానికి వచ్చి వ్యాఖ్యాతగా వ్యవహరించడం కూడా నాకు చాలా ఆనందం కలిగించింది. రామ నామాల రవీంద్ర సూరి, ప్రకాష్ చౌడారపు, సురేంద్ర పత్తిపాక, శ్రీనివాస్ గౌడ్, విల్సన్ విల్సన్ రావు, కార్తీక్ రాజు, అనిల్ కోవూరి, సరికొండ నరసింహరాజు, మానపురం చంద్రశేఖర్, వీళ్ళు అసలు మౌనశ్రీ మల్లిక్ కవిత్వం కవిత సంపుట ఆవిష్కరణ అంటే ఎంతమంది సోషల్ మీడియాలో విశ్లేషణ చేశారంటే కవిత్వాన్ని, ఇంత ప్రేమ అసలు నా ఏజ్ గ్రూప్లో కవుల నుంచి ఇంత ప్రేమను పొందినటువంటి మనిషి లేడనుకోవచ్చు. నారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి, సుద్దాల అశోక్ తేజ గారు నా దగ్గర నుంచి నన్ను ఒక్క మనిషి కూడా బాధ పెట్టలేదు, ఒక్క మనిషి కూడా పరుషంగా నా గురించి మాట్లాడలేదు. నన్ను వేదికల మీద ఇరవై కేవలం ఇరవై రెండు సంవత్సరాల వయసు నుంచి వేదికల మీద నువ్వు అక్కడ కూర్చునే మనిషి కాదు, నువ్వు ఇక్కడ కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, నారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా వీళ్ళందరూ కూడా హక్కును చేర్చుకొని నన్ను భుజం మీద మోసినటువంటి ఈ పెద్దలకు నేను నమస్కారం చేస్తున్నాను. అలాగే ఈ పుస్తకాన్ని మా సమీరు అద్భుతంగా సమీక్ష మన డిజైన్ చేశాడు, మంచి ముఖ చిత్రం ఇచ్చాడు. ఇలాగా తర్వాత ఇంకొకరు ఎలా చేతులు అందించారు, మన నంది శ్రీనివాస్ ఇన్విటేషన్ కూడా ఎంత బ్యూటిఫుల్ ఇన్విటేషన్ చేశాడు. ఆ లిప్స్టిక్ వేశాడు, అది వేరే విషయం, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఇన్విటేషన్ తయారు చేశాడు. ఆయనకు కూడా నేను ఈ వేదిక మీదుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వీటన్నిటి సమాహారంగా నారాయణ రెడ్డి గారిని స్ఫూర్తి పొంది సుద్దాల అశోక్ తేజ గారి సినీ గేయ రచయిత ఎలా అయ్యారో, ఆయన పేరు కింద ఎలా చూసుకోవాలనుకున్నారో, నేను ఇది నిజంగానే అంటాను, అశోక్ అన్న అన్నాడని కాదు, అశోక్ అన్న నారాయణ రెడ్డి గారి పేరు కింద తన పేరు పడాలనుకున్నారు చిన్నప్పటి నుంచి. అది గొప్ప సంచలనం సినిమా ఒసే రాములమ్మకు పడింది, అద్భుతం, ఏడు పాటలు రాశాడు అద్భుతంగా అందులో అన్నయ్య. అలా నేను అనుకున్నాను ఎటు ఏడు ప్రొద్దుటూరు ప్రయాణంలో ఉన్నప్పుడు, అది బిలాల్పూర్ పోలీస్ స్టేషన్ అనే సినిమాకు నాకు సహకారం అయింది. నేను టెలివిజన్ ఇలాంటి ఇలాంటి ప్రేమమూర్తుల వల్ల ఒక అనామకుడు హైదరాబాద్లో అడుగుపెట్టి వెయ్యి పాటలు రాయడం అయితే అది అసలు ఇంపాసిబుల్. అది అది దిగ్దర్శకులైనటువంటి రాఘవేంద్రరావు గారు రాఘవేంద్రరావు గారు నాతో ఎనిమిది వందల పాటలు రాయించాడు అంటే ఎనిమిది వందల అంటే ఏంది ఎనిమిది వందలు రాయించడం అంటే అసలు ఇంపాసిబుల్, కోహ్లీలాగా పాటలు రాయడమే రాయడం. అలాంటి రాఘవేంద్రరావు గారికి, అలాగే కీరవాణి గారికి, తర్వాత కోటి గారికి, ఎంతమంది దర్శకులు, ఎంతమంది టీవీ, ఎస్పెషల్లీ టీవీలో మాత్రం నన్ను బీట్ చేయడం అంటే అది అది వాళ్ళకి దండం పెట్టాల్సిందే. అన్ని పాటలు, రోజు పాటలే, పాటలే లేవు. అదే ఒక పదివేల రూపాయలకు నేను జీతం ఉండి ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి నన్ను, నేను ఏంటి డబ్బులు తీసుకోవడం ఏంటి, నేను వచ్చింది దీనికోసం కాదు అని అనుకొని కలలు కంటున్నటువంటి నన్ను వెయ్యి పాటల మైలురాయిలు చేర్చినటువంటి దర్శకులకు, సంగీత దర్శకులకు, వీళ్ళందరికీ నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలామంది నా కవిత్వంలో నలభై నుంచి యాభై శాతం మా ఆవిడే ఉంటుంది. ఎందుకు అంటే నాకు పదివేల శాలరీ మాత్రం ఉన్నప్పుడు మా ఆవిడ నన్ను పెళ్లి చేసుకుంది. నేను అందుకే ఆవిడకు రుణపడి ఉన్నాను. కేవలం పదివేల శాలరీ, ఇవాళ రేపు వాళ్ళకి ఎంత ఆస్తుంది, వాళ్ళకి ఎంత ఉంది, ఎంత ఎంతమంది ఉన్నారు, ఎంత ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయని ఇలా చూసి పెళ్లి చేసుకునేటువంటి తరుణంలో ఒక పదివేల రూపాయల ఉద్యోగం చేసేటువంటి నన్ను ఆవిడ నమ్మి పెళ్లి చేసుకొని ఇవాళ ఎన్నిసార్లు విమానాల్లో ప్రయాణం చేసామో మాకే తెలియదు. అలాంటి గొప్ప ప్రోత్సహించినటువంటి నా శ్రీమతికి, అలాగే నా నేను ఏదో పనిలో తిరుగుతున్నా కూడా వాడి శ్రద్ధగా చదువుకున్నటువంటి మా అబ్బాయికి సృజన్కు నేను నాకు మంచి పేరు తెస్తున్నటువంటి వాడికి కూడా నేను ఆశీస్సులు అందజేస్తున్నాను. వచ్చాడు. ఒక రెండు లైన్ల ద్వారా మీ అందరికీ మీ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. నడిపించిన కాలానికి జ్యోతలివే, భరించిన భూమాతకు జ్యోతలివే, నడిపించిన కాలానికి జ్యోతలివే, భరించిన భూమాతకు జ్యోతలివే, కనిపెంచిన తల్లిదండ్రికి కరుణించిన దైవానికి, కనిపెంచిన తల్లిదండ్రికి కరుణించిన దైవానికి జ్యోతలివే, సిరి జ్యోతలివే. ప్రోత్సహించిన పెద్దలకు ప్రణతులివే, ఆదరించిన హితులకు ప్రణతులివే, ప్రోత్సహించిన పెద్దలకు ప్రణతులివే, ఆదరించిన హితులకు ప్రణతులివే, అనురాగ బంధాలకు ఆత్మీయ హృదయాలకు, అనురాగ బంధాలకు ఆత్మీయ హృదయాలకు ప్రణతులివే, హృది ప్రణతులివే, ప్రణతులివే, హృది ప్రణతులివే. Thank you. ఇక్కడున్న ప్రతి ఒక్కరితో నాకు సాన్నిధ్యం ఉంది, చెప్పలేనంత సాన్నిధ్యం ఉంది. ఒకరి పేరు ఉచ్చరించి మరొకరి పేరు ఉచ్చరించకపోవడం కూడా అది ఎంత అది ఆ హృదయ భాష. మీరు ఇక్కడికి రావడం అనేది మాత్రం చాలా గొప్ప సంస్కారవంతంగా గొప్ప నన్ను ఎంత ఆనందపరిచారో, నా హృదయంలో ఎంత ఆనందం ఉందో నేను చెప్పలేను. మీ అందరితో నాకు అనుబంధం ఉంది, ఎన్నో రాత్రులు గడిపినటువంటి అనుబంధం ఉంది, ఎన్నో పేజీల పేజీలు కవిత్వం చదువుకున్నటువంటి అనుబంధం ఉంది. మిత్రులారా, మీ ఒక్క పేరును చెప్పి మిగతా వాళ్ళందరినీ నేను తక్కువ చేయలేను. మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. Thank you so much, thanks a lot, thank you so much. నమస్కారం.